హాయ్ విజర్స్, ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాం. అదేమిటంటే Daaku maharaj trailer review చెప్పే ముందు ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, please subscribe me, bell ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. మా ఫర్దర్ వీడియోలు మిస్ కాకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే, సంక్రాంతి బరిలో రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి బరిలో నిలిచే సినిమాల్లో మనకి డా game changer already trailer మన ముందుకు వచ్చేసింది. అలాగే రెండోది జనవరి పన్నెండో తారీఖున యువరత్న Balakrishna నటించిన సినిమా daaku maharaj trailer ఈరోజు మీ ముందుకు వచ్చేసింది. అయితే ట్రైలర్ వచ్చేసి రెండు నిమిషాల నలభై నలభై మూడు సెకండ్స్తో మనకి ట్రైలర్ అనేది మూవీ టీం విడుదల చేసింది. అమెరికాలో జరుగుతున్న ఈవెంట్ల సందర్భంగా అక్కడ trailer Daaku Maharaj trailer release చేశారు. అయితే ఈ Daaku maharaj trailer చూస్తుంటే అభిమానులకైతే చాలా ఫుల్ మాస్ మసాలా అని అనుకోవచ్చు. ఎందుకంటే ఆ సంక్రాంతికి యాక్చువల్గా ఫ్యామిలీ కానీ కమర్షియల్ కానీ అని ఆలోచిస్తారు. యాక్చువల్గా Balakrishna సినిమాలు అంటేనే మాస్ మసాలా సినిమాలనే ఇష్టపడతారు ఎక్కువ. Balakrishna నందమూరి అభిమానులు Balakrishna ను మాస్ ఓర మాస్ చూస్తేనే చాలా సంబరపడతారు అన్నమాట అభిమానులు. అయితే Daaku maharaj ఆ కోవకు దాదాపు చెందిందని చెప్పవచ్చు ట్రైలర్ చూస్తే. ఈ ట్రైలర్లో Balakrishna రెండు గెటప్లు చేస్తున్నాడు అనిపిస్తుంది, రెండు పాత్రలు చేస్తున్నాడు. ఒకటే సిటీలో తిరుగుతుంటా జనం మధ్య తిరుగుతున్న పా పాత్ర లాగుంది, ఒకటే డాకు డాకులు అంటే బందిపోటు పాత్ర, డాకు అనగా బందిపోటు పాత్ర మరొకటి. అయితే నాకు ఈ ట్రైలర్ చూస్తుంటే గతంలో ఒకప్పుడు గతంలో టక్కర్ దొంగ, కొదమసింహం శివ చిరంజీవి దొంగ అంటే అంటే జనాల మధ్య కొండవీటి దొంగ సినిమా ఎలా ఉందంటే జనాల మధ్య హీరో తిరుక్కుంటా అక్కడ అడవిలో చేసే అవినీతిని రూపుమాప అంతమందిస్తాడు. అవినీతిలో స్మగ్లింగ్, జంతువులతో వ్యాపారం చేస్తూ ఉన్న స్మగ్లింగ్ కనపడుతూ ఉంటుంది. దాన్ని రహస్యంగా కొండవీటి దొంగ అని ముసుగేసుకొని అక్కడ అంతకులను పట్టేస్తూ ఉంటాడు, ప్రజల పక్షాన పోరాడతాడు అనేది ఆ కొండవీటి దొంగ అది సినిమా. అయితే ఈ సినిమా కూడా దాదాపు అదే కోవకు చెందిద్దే అని అనిపిస్తుంది, ఎందుకంటే ట్రైలర్ చూస్తుంటే. ఎందుకంటే ఎందుకంటే ట్రైలర్లో కూడా మనకి ఒక విలన్తో చెప్పేస్తాడు, ఒక అతను అతను విలన్ ముందు ఒక అతను డైలాగ్ చెప్తాడు, యానిమల్స్ బిజినెస్, జంతువులతో ఎలా బిజినెస్ చేస్తామంటే యానిమల్స్ బిజినెస్ చేయడం అది మా వృత్తి అని ఒక విలన్తో డైలాగ్ చెప్పేస్తూ ఉంటాడు. అంటే నాకు అంటే అక్కడ మనకి యానిమల్స్ని, జంతువు కొమ్మల్ని, ఏనుగుల దంతాలని, యానిమల్స్ని అక్కడ చర్మాలను అక్కడ స్మగ్లింగ్ చేస్తున్నట్టు, దొంగతనంగా చంపి వాటిని స్మగ్లింగ్ స్మగ్లింగ్ చేస్తున్నట్టు మనకు ఆ వీడియోలో మనకు కనపడింది అనమాట. అయితే ఇంకో పాప వాయిస్తో ఫస్ట్ ఏమంటారు, ఫస్ట్ మన పాప వాయిస్తో ఒక డైలాగ్ వినిపిస్తారు మనకి. అనగనగా ఒక రాజు ఉండేవాడు, అందరూ అతన్ని డాకు అంటారు, కానీ ఆ రాజు నాకు అతను మహారాజులా ఉంటాడు అనే ఒక పాప వాయిస్తో ఒక డైలాగ్ వినిపిస్తుంది అనమాట. అంటే అక్కడ మనకి టై టీజర్లో రిలీజ్ సందర్భం కూడా డాకు అనగా రాజ్యంలోని రాజు అని మనకి టీజర్లో కూడా చెప్పించాడు అనమాట. అంటే ఒక రాజ్యం లేకుండానే రాజు ఎలా అయ్యాడు అంటే నాకు తెలిసి అక్కడ మనకి ట్రైలర్లో కూడా అక్కడ ప్రజల్ని హింసిస్తూ ఉంటారు. ఆ రౌడీలు విలన్లో రౌడీ గ్యాంగు ప్రజల్ని హింసిస్తూ ఉంటారు. చెప్పింది చేయాలి, మనకు డైలాగ్ ఇస్తారు, చెప్పింది చేయాలి, చెప్పింది వినాలి, చే చెప్పేది చేయాలి అనే ఒక డైలాగ్ మనకి ఇస్తూ ఉంటారు. వినకపోతే ఆ ప్రజల్ని కొరడాలతో కొట్టించే సీన్లు కూడా మనకు ఉన్నాయి, మనకు కనపడుతున్నాయి అన్నమాట ట్రైలర్లో. దాదాపు బాబీ డియోలు దాదాపు విలన్లో కూడా ముగ్గురు నలుగురు ఉన్నారు మనకి ఈ సినిమాలో ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. కాకపోతే Balakrishna కి ట్రైలర్లో ఏమాత్రం డైలాగ్ పెట్టలేదు. ఒకటే పాప ఎవరు నువ్వు అంటే నానాజీ, నీ పేరు ఏంటంటే నానాజీ అంటే పాప ఏమంటది జీ అనగా అంటే నిన్ను గౌరవించాలా అనేది అంటది. అదొక్క మాత్రం నానాజీ అనే ఒక్క మాత్రం డైలాగ్ మాత్రం ట్రైలర్లో మనకు Balakrishna తో డైలాగ్ చెప్పించారు. ఏ మాత్రం Balakrishna తో ఓర మాస్ డైలాగ్ కానీ ఏ మాస్ డైలాగ్ కానీ మనకి చెప్పించలేదు ట్రైలర్లో. మరి ట్రైలర్ చూస్తుంటే నాకే విధంగా అనిపిస్తుంది అంటే జనం అంటే ద్విపాత్ర నాభయం కాదనిపిస్తుంది. ఎందుకంటే జనం మధ్య తిరుగుతున్న ఒక యువకుడు లాగా, ఒక ఆఫీ ఒక రకంగా ఆఫీసర్ యువకుడు లాగా, మళ్ళీ జనానికి కనపడకుండా అంటే రౌడీలకు కనపడకుండా అక్కడ బందిపోటు అంటే అక్కడ అడవిలో జరిగే స్మగ్లింగ్ కానీ, తర్వాత ప్రజల పక్షాన పోరాడే ఒక గిరిజన తెగకి పోరాడే ఒక బందిపోటు దొంగలాగా మనకి కనిపిస్తున్నాడు అనమాట. నాకైతే ఆ విధంగా అనిపిస్తుంది. కా ఇంకోటి ఏంటంటే సినిమా మొత్తం పాప మెయిన్ హైలైట్ కాబోతుందని అనిపిస్తుంది. ఎందుకంటే పాప చుట్టే సినిమా మొత్తం తిరుగుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే పాపని సినిమాలో కీలకం కాబోతుంది, పాప పాత్ర కీలకం కాబోతుంది అనిపిస్తుంది సినిమాలో. పాప పాత్ర ఆ విధంగా ఉండబోతుంది. ఎందుకంటే మరి మన ట్రైలర్లో కూడా Balakrishna పాపను ఆడించే సీన్లు కానీ అవన్నీ మనకు కనపడుతున్నాయి. మరి కాకపోతే మరి పాపకి Balakrishna కి మధ్య సంబంధం అనేది అనేది సినిమాలో చూడాలి. నాకు తెలిస్తే కూతురు కా కూతురు అన్న కావచ్చు అనిపిస్తుంది. మరి కూతురే మ్యాక్సిమం మేబీ కూతురు అవుతుంది. మరి చూడాలి. మరి పా అయితే సినిమాలో సెంటిమెంట్ కూడా ఉంటుంది. ఏది సెంటిమెంట్ అంటే ఓ మామూలు బాగా ఉండకపోవచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే ఓన్లీ అక్కడ కుర కురవరం జనాల్ని హింసించే సీన్లు కానీ అవి మాత్రం మనకు సెంటిమెంట్గా అనిపిస్తుంది అనిపిస్తుంది. తర్వాత కామెడీ కూడా కొద్దిగా అంత ఉండకపోవచ్చు అనిపిస్తుంది. అంటే మరీ అంత ఎక్స్పెక్ట్ చేసే అంత కామెడీ ఉండకపోవచ్చు. ఎందుకంటే యాక్చువల్ Balakrishna సినిమాలో కామెడీకి కొద్దిగా అంత ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రం ఉంటుంది. మిగతా అన్ని ఫైట్స్, మాసు, ఆ ఓవర్ మాస్ డైలాగ్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే Balakrishna సినిమాలో కామెడీ లేకపోయినా Balakrishna కనపడిందంటే సీన్ మీద స్క్రీన్ మీద అభిమానులు విజిలేస్తారనమాట. ఒక డైలాగ్ చాలు Balakrishna సినిమా నిలబడాలంటే, అనువైన రెండు డైలాగులు చాలు సినిమాలో. నాకు తెలిసి ఈ సినిమాలో కూడా డైలాగ్స్ బాగానే ఉన్నాయి. కాదు బీజిఎం, అసలు Balakrishna సినిమాలు అంటేనే బీజిఎంకి ఎందుకు వణుకు వస్తుందో అర్థం కాదు, అలా వణుకు వస్తుంది తమనికి. మరి తమను Balakrishna సినిమాలకు ప్రాణం పోస్తాడు అనమాట. బీజిఎం ట్రైలర్లో విడుదలైన కాంచి ఆ లాస్ట్ దాకా ఎండింగ్ దాకా ట్రైలర్లో బీజిఎం మటుకి ఓర మాస్ అని చెప్పొచ్చు. అలా బీజిఎం ఇచ్చాడు. ఒక రకం Balakrishna సినిమాలకు మాత్రమే తమనికి బీ షివరింగ్ వస్తుంది, అంటే అంత అంత పూనకం వస్తుంది అనమాట Balakrishna సినిమాలకి, తమన్కి. ఆ బీజం అయితే ఓకే పర్లేదు, సూపర్ వండర్ వండర్ఫుల్గా ఉంది. అయితే సినిమా మొత్తం ఈ విధంగా ఉండబోతుంది అనిపిస్తుంది. కాకపోతే డార్క్ డార్క్ షేడ్లో ఒక పార్ట్ మామూలుగా రొటీన్గా తగ్గట్టు ఉంటుంది అనిపిస్తుంది.
పాటు మాత్రం
ఏదైనా సరే మరి నాకు ఈ ట్రైలర్ చూస్తుంటే గతంలో సినిమాలు టక్కర్ దొంగ, కొండవీటి దొంగ, బాగా కొండవీటి దొంగ సినిమా నాకు ట్రైలరు, సో కొండవీటి దొంగ సినిమా చిరంజీవి నటించిన సినిమా నాకు గుర్తొచ్చిందనమాట. మరి సినిమా చూస్తే కానీ మరి దాని దీనికి ఏమైనా తేడా ఉంటుందా అనేది మేము చూడాలి. అయితే ఎక్కువ గొడ్డల్లో గుర్రపు స్వారీలు Balakrishna ఫస్ట్ టైం చేస్తున్నాడు కాబట్టి అభిమానులు చాలా ఎంజాయ్ చేస్తారనిపిస్తుంది. ఓకే, నాకైతే ట్రైలర్ అయితే వండర్ఫుల్గా ఉంది. అయితే విలన్లు అయితే నాలుగైదు కనపడ్డారు బాబీ డియోల్. అయితే ఈ ట్రైలర్లో ఎక్కువ విలన్లనే హైలైట్ చేశాడు అనిపిస్తుంది. ఎక్కువ విలన్లనే హైలైట్ చేశాడు ట్రైలర్లో. బాబీ డియోల్ కానీ, తర్వాత దసరాలో విలన్ కానీ, తర్వాత ఇంకా రకరకాల తర్వాత అఖండ సినిమాలో మనకి విలన్ కానీ రకరకాల విలన్లు కనపడ్డారు. ఈ సినిమా ట్రైలర్లో ఎక్కువ విలన్లనే ప్రజల్ని హింసించే సీన్లు కానీ, తర్వాత సీన్లు కానీ, బాబీ డియోల్ని హైలైట్ చేసే సీన్ కానీ ఎలుగు సూపర్ వండర్ వాళ్ళనే ఉన్నాయి. కానీ Balakrishna ఏమాత్రం ట్రైలర్లో హైలైట్ చేయలేదు. ఇంకో రకంగా ఏంటంటే సినిమాలో ఎక్కువ ఎందుకని మరి Balakrishna తో మాస్ డైలాగులు కానీ ట్రైలర్లో ఎందుకని చూపించలేదో మరి అర్థం కావట్లేదు. బాబీ డియోల్ బాబీ కొల్లు ఎందుకు మరి Balakrishna తో ఆ ట్రైలర్లో మరి డైలాగులు కానీ ఓవర్ మాస్ ఒక్క నానాజీ అనే డైలాగ్ తప్ప ఏమాత్రం డైలాగ్ చెప్పించలేదు. మరి బాబీ కొల్లు ఎందుకని ఆ పాత్రని Balakrishna ని ట్రైలర్లో ఎందుకు చూపించలేదు, సో ఎక్కువగా హోప్స్ చూపించలేదు అని చూడాలి. మరి సినిమాలో మొత్తంలో చూ సినిమా మొత్తం సినిమాలో ఏ విధంగా ట్రైలర్లోనే ఎందుకు దాచిపెట్టాడు Balakrishna ని, మరి సినిమాలో ఏ విధంగా ఉంటాడు అనేది మనకు చూడాలి. ఆ ట్రైలర్ అయితే వండర్ఫుల్ డైలాగ్లో ట్రైలర్లో పాప నడుచుకుంటూ వస్తుంది జంగిల్లో, అడవుల్లో.
మనకి
ఆ అడవుల్లో నడుచుకుంటుందో ఒక వాయిస్ వినపడింది, నీకు భయం కాదమ్మా అంటే జంతువులోనే అంటే నాకేం భయం కాదు, king of jungle king of jungle ఉన్నాడు జంగిల్ ఉన్నాడు నాకేమాత్రం భయం లేదు అంటే కింగ్ ఆఫ్ జంగిల్ ఎవరంటే ఆడ Balakrishna నే. మరి ఆ పాత్రనే ఆ పాపనే కాపాడుతూ అనునిత్యం కాపాడుతూ ఉంటాడు అనిపిస్తుంది. మరి చూడాలి. మరి సినిమా ట్రైలర్ అయితే వండర్ఫుల్గా ఉంది, మంచిగా వండర్ఫుల్గా వచ్చింది. ఆ బీజం అయితే వండర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. విలన్ మాత్రం బాగా హైలైట్ చేశాడు, Balakrishna ని కొద్దిగా మొత్తం కొద్దిగా మాత్రం తక్కువ చేశాడు ట్రైలర్లో. మరి సినిమా చూస్తే ఏ విధంగా ఉంటుందో చూడాలి. మరి ఏదైనా Balakrishna అభిమానులకి కావాల్సిన ఫుల్ మాస్ సినిమా రాబోతుంది సంక్రాంతి సందర్భంగా. ఓకే అండి, మీరు కూడా Daaku maharaj trailer చూస్తే మీకు ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.